Konaseema జిల్లా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి 7 వారాల వెంకన్న క్షేత్రము ప్రతి శనివారం భక్తులతో గోవింద గోవింద అంటూ శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రం గోవింద నామాలతో మారుమ్రోగుతుంది. భక్తులు ఎంతో నియమనిష్టలతో శ్రీవారి దర్శనానికి వచ్చి తలనీలాలు సమర్పించి 7 ప్రదక్షిణలు స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి తమ మనసులోని కోరికల్ని స్వామివారికి చెప్పుకుంటారు. అదే కోవకు చెందిన ఓ భక్తుడు కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు గ్రామానికి చెందిన పారిశ్రామికవేత్త వెలగ వెంకట కృష్ణారావు శ్రీ స్వామివారికి తుని నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన యనమల దివ్య అఖండ విజయాన్ని చేకూర్చాలని మొక్కుకొని గెలిచిన మొదటి వారం నుంచి ఇప్పటికే 4 వారాలు పూర్తి చేసుకున్న భక్తులను మీడియా ప్రశ్నించగా మీడియాకి తమ అభిమాని గెలుపు కోసం మొక్కుకున్నానని, ఇప్పటికీ 4 వారాలు అయ్యాయని, ఇంకా 3 వారాలు ఉన్నాయని కుటుంబ సమేతంగా మొక్కు తీర్చుకుంటున్నామని తెలిపారు.
దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పూలన్నీ మురిసి విరిసే నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఈరోజు వాడపల్లి కోనసీమ తిరుమల అని పేరుగాంచినటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రం వెంకటేశ్వర స్వామి దర్శనం కొరకు ఈరోజు కోటనందూరు నుంచి వెలగా వెంకటకృష్ణారావు అనే నేను ఫ్యామిలీతో సహా వచ్చామండి దర్శనానికి. ఈరోజు ఎందువల్ల వచ్చామంటే ఇది ప్రముఖ ప్రఖ్యాతిగాంచిన దేవాలయం. ఈ దేవాలయానికి మొక్కుకున్న వాళ్ళు ఎవరైనా సరే ప్రతి మొక్కుబడి కూడా నెరవేరుతుంది. అది మంచి మంచి మొక్కుబడి అయితే నెరవేరుతుంది. ఇలాగే నేను ఏం చేశానంటే ఈ ఎలక్షన్ ముందు మా యనమల రామకృష్ణుడు గారు అమ్మాయి యనమల దివ్యమ్మ గారు ఎమ్మెల్యేగా గెలిస్తే 7 శనివారాలు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని ప్రదక్షిణ చేసి 7 సార్లు ప్రదక్షిణ చేస్తానని మొక్కుకున్నాను. ఆ ప్రకారంగా ఈరోజు 4వ శనివారం నేను రావడం, అందరూ కూడా కుటుంబంతో సహా వస్తున్నాం. ప్రతి శనివారం కూడా 7 శనివారాలు వచ్చి 8వ శనివారం పూజ చేయించుకుంటామండి. ఈ మొక్కుబడి చెల్లించుకోవడానికే ఈరోజు రావడం జరిగింది. కావున అందరూ కూడా ఈ ప్రసిద్ధిగాంచిన వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన అనంతరం విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకుంటే చాలా మంచిది. ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారని నానుడి. కాబట్టి మాకు ఏ విధమైన లోటు లేకుండా, అలాగే మా దివ్యమ్మ గారి ప్రయాణం కూడా రాజకీయ ప్రయాణం ఎంతో సంతోషంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.